మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
రాష్ట్రంలోనే రెండవ అతిపెద్ద మహాజాతరగా పేరొందిన దురాజ్పల్లి లింగమంతుల స్వామి గుట్ట జాతరకు జాతర ప్రారంభానికి ముందే భక్త తాకిడైతే ప్రారంభమైంది. దాదాపు జాతర ప్రారంభానికి ముందే లక్షలాదిగా భక్తులైతే ఇక్కడికి వచ్చి స్వామివారిని దర్శించుకుంటున్న పరిస్థితి కనపడుతుంది. ఈ క్రమంలోనే మాజీ రాజ్యసభ సభ్యులు, బీఆర్ఎస్ సీనియర్ నాయకులు, రాష్ట్ర నాయకులైన బడవ లింగేదవ్ గారు, అదేవిధంగా మాజీ కౌన్సిలర్లు కూడా అందరూ కూడా, మాజీ చైర్మన్ కూడా ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకున్న పరిస్థితి. ప్రస్తుతం వారితో మాట్లాడదాం. చెప్పండి సార్, ఎట్లా అనిపిస్తుంది సార్ జాతర ఏర్పాట్లు?
ఈ జాతరను రేపు పదహారో తారీఖు నుంచి ఇరవై తారీఖు జరిగేటువంటి జాతర కోసం ఇక్కడ లక్షలాది మంది భక్తులు ఎదురు చూస్తున్నారు. మా యొక్క యాదవుల ఆరాధ్య దైవమైనటువంటి లింగమంతుల స్వామి జాతర ఇది ఐదారు ఏళ్ల ఐదారు వందల సంవత్సరాల క్రితం నుంచి జరుగుతున్నది. మా జాతికి మా పశువులు బాగుండాలని, గొర్రెలు బాగుండాలని, లేకపోతే కుటుంబాలు బాగుండాలని, భగవంతుడు వర్షాలు మంచిగా పడి చల్లంగా చూడాలని దేవుణ్ణి కోరుకునేటువంటి జాతర ఇది. ఆ సందర్భంలోనే ఇది ఇలా లక్షలకు మందికి అయింది. కాబట్టి సౌకర్యాలు కూడా ఎట్లా జరిగినాయని ఇవాళ చూస్తున్నాం. ఏది ఏమైనా గత తెలంగాణ ప్రభుత్వం వచ్చినాకనే ఈ జాతరకు గుర్తింపు ఎక్కువ తీసుకురాగలిగినాం. నా దగ్గర దగ్గర పది సంవత్సరాల్లో పద్నాలుగు కోట్ల రూపాయలు నిధులిచ్చి అక్కడ కోనేరు కానీ, చుట్టూ సీసీ రోడ్లు కానీ, లేకపోతే కరెంటు పైకి తేవటం కానీ, మిషన్ భగీరథ వాటర్ కానీ, తర్వాత మన దే పూజార్ల గదుల నిర్మాణం కానీ, గెస్ట్ హౌస్ నిర్మాణం కానీ, మెట్లు కానీ, తర్వాత నా నిధుల నుంచి కూడా ఒక అరవై ఐదు లక్షలతోటి భవన నిర్మాణం కానీ, ఇవన్నీ కూడా చేసినాం. ఇంకా ఇప్పుడు ప్రభుత్వం కూడా ఇంకొక ఐదు కోట్లు ఇచ్చిందని తెలిసింది. వాటిని కూడా దుర్వినియోగం కాకుండా భక్తుల యొక్క అవసరాలు తీర్చే విధంగా ఉండాలని చెప్పి మేము అధికారులను కోరుతున్నాం. ముఖ్యంగా ఈ జాతరకు వచ్చేటువంటి లక్షలాది మంది భక్తులందరికీ కూడా మా యొక్క యాదవుల తరపున అయితేంది, మాజీ ఎంపీగా అందరికి కూడా స్వాగతం పలుకుతున్నాం.
ఓకే, అయితే గతంతో పోలిస్తే ఇప్పుడు జాతర సందర్భంలో కాకుండా మామూలు సమయంలో కూడా భక్తుల తాకిడి ఇటీవల కాలంలో పెరిగింది. వాళ్ళ శాశ్వత నిర్మాణాలకు ఇబ్బందులు పడుతున్న పరిస్థితి, ఏం ఏం చేయాలంటారు అసలు?
దానికి ఏం చేయాలంటే ఈ భక్ జాతర అయిపోయింది అనగానే దీనికి ఇక్కడ కనీసం కాపలాదారులు కూడా లేకుండా చేసిండ్రు. కాబట్టి ఎప్పుడు కూడా నిత్యం కాపలాదారులు ఉండాలి, ఇక్కడ సెక్యూరిటీ పెట్టాలి. తర్వాత ఈ పక్కనే ఒక వెయ్యి మందికి సరిపడా ఒక ఒక హాల్ నిర్మాణం చేసి బాత్రూములు కట్టించినట్టయితే, పక్కా నిర్మాణం చేసినట్టయితే భక్తులు వచ్చిన వాళ్ళు పడుకుంటారు. ఇక్కడ పానసరాలు పంతారు దేవుణ్ణి మొక్కుంటేందుకు, సంతానం లేని వాళ్ళు, బాధలు ఉన్న వాళ్ళు, ఆ అవకాశం కూడా లేకుండా అవుతుంది. కాబట్టి పక్కా భవనాలు నిర్మించాలి. అవసరమైతే ఘాట్ రోడ్డు కూడా ఏర్పాటు చేయాలి, అవకాశం ఉన్నది.
ప్రభుత్వం నిధులిస్తే ఘాట్ రోడ్డును కూడా ఏర్పాటు చేయాలని మేము కోరుతున్నాం. పైనసారి కూడా మేము ఆలోచన చేసినాం. సరే, మా ప్రభుత్వం లేదు, అయినా ఈ ప్రభుత్వం మీద కూడా ఒత్తిడి తెచ్చి ఘాట్ రోడ్డు నిర్మాణం చేపడుతున్నాం.
అంటే గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు మా ప్రభుత్వం తరపున ప్రభుత్వ పెద్దలంతా చాలామంది వచ్చారు ఇక్కడికి. ఈసారి ఎవరు వస్తున్నారు సార్ బీఆర్ఎస్ పార్టీ తరపున ముఖ్య అతిథిగా?
నేను ఎప్పుడు నేను పార్లమెంట్ సభ్యునిగా ఉన్నా ఇదివరకు కూడా ముప్పై నలభై ఏళ్ళ నుంచి నాకు గుర్తొచ్చిన సంది బోనం ఎత్తుకొని యాటలు కోసుకొని మా బంధువులతో స్నేహితులను అందరిని పిలిచి మా మంత్రుల్ని, మాజీ మంత్రుల్ని, పెద్దలందరినీ కూడా పిలుస్తాం. ఈసారి కూడా మా మాజీ మంత్రి జగదీష్ రెడ్డి గారు వస్తారు. ఇంకా ఇతర జిల్లా ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్యేలు, మా స్నేహితులు అందరూ కూడా పిలుచుకున్నాం. అందరు కూడా వచ్చి మొక్కులు చెల్లించుకుని తలసాని వస్తాడు, శ్రీనివాస్ గౌడ్ గారు వస్తారు, జగదీష్ రెడ్డి వస్తాడు, తర్వాత మసూదనాచారి గారు వస్తాడు. ఇట్లా అందరిని కూడా పిలిచాము. అవాళ మా నాయకుడు కేసీఆర్ గారి పుట్టినరోజు కూడా ఉంది. ఉదయం పూట అది చేసుకుని అంత సాయంత్రం ఇక్కడ చేరుతారు.
Thank you very much sir. ఇది బడుగుల గారు చెబుతున్నారు. గతంలో భక్తుల తాకిడి విపరీతంగా పెరిగింది ఇటీవల కాలంలో, కానీ జాతర సమయంలో కాకుండా జాతర అనంతరం కూడా దీనిపై ప్రత్యేక దృష్టి సారించాలని దేవాదాయ శాఖ చెప్తున్నారు. భక్తుల కోసం శాశ్వత నిర్మాణాలు మా ఆయంలో కొంత శాశ్వత నిర్మాణాలు చేపట్టినాం, ఇంకా భక్తులకు ఇబ్బందులు రాకుండా నిర్మాణాలు చేపట్టాలి. బీఆర్ఎస్ పార్టీ తరఫున కూడా తలసాని శ్రీనివాస్ యాదవ్, అదేవిధంగా మాజీ మంత్రి జగదీష్ రెడ్డి వంటి నాయకులు కూడా జాతరకు హాజరు కాబోతున్నట్లు కూడా బడుగుల చెబుతూ ఉన్నారు.